Hello guys, మన ఈరోజు టాపిక్ వచ్చేసి లెవియాతన్ గురించి. లెవియాతన్ భూమి మీదకు వస్తే భూమి అంతమైపోతుందని నమ్ముతారు. దీని పవర్స్ ఏంజల్, మాన్స్టర్, గోస్ట్ కంటే చాలా ఎక్కువగా ఉంటాయి. దానికి డ్యామేజ్ అయినా లేదా రెండు భాగాలుగా విడిపోయినా మళ్ళీ ఒరిజినల్ రూపంలోకి అయితే మారుతుంది. దానికి బ్లడ్ బ్లాక్ కలర్లో అయితే ఉంటుంది. ఎలాంటి వాళ్ళనైనా నిమిషాల్లో చంపగలదు. లెవియాతన్ పగలుని కూడా రాత్రిగా మార్చే శక్తి దీనికి ఉంది. ప్రజల యొక్క మెదడు సులువుగా అదుపు చేయగలదు. అసలు లెవియాతన్ని ఎవరు సృష్టించారో, ఎందుకోసం సృష్టించారో, మరి ఇది ఇంకా బతికే ఉందా, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ప్రపంచాన్ని సృష్టించే సమయంలో అంటే 3000 సంవత్సరాల క్రితం జూయిష్ కథల ప్రకారం దేవుడు ప్రపంచాన్ని రూపొందిస్తున్న మూడవ రోజున అతిపెద్ద పామునైతే సృష్టించాడు. ఈ పాము సాధారణమైనది కాదు. దాని పొలుసులు ఇనుము లాంటి బలంతో అయితే ఉంటాయి. దాని నోటి నుండి అగ్ని వస్తుంది. మనం డ్రాగన్ చూస్తాం కదా, సేమ్ దానిలాగే ఈ పాము అయితే ఉంటుంది. ఈ పామును నాశనం చేయగలిగే వారు ఎవ్వరూ లేరు. అంతటి శక్తితో దేవుడు ఈ పామునైతే సృష్టించాడు. భూమి మీద మంచి చెడుల మధ్య సమానత్వాన్ని కాపాడడానికి దేవుడు ఈ భయంకరమైన పామునైతే సృష్టించాడు. జూయిష్ పురాణాల ప్రకారం రెండు అలాంటి పాములైతే సృష్టించబడ్డాయి. ఒకటి ఆడ, ఒకటి మొగ. ఈ రెండు పాములను సృష్టించిన తర్వాత దేవుడు వాటి భయంకరమైన శక్తిని గమనించడం మొదలుపెట్టాడు. ఇలాంటి పాము ఒకటి ఉంటేనే చాలా ప్రమాదం, అలాంటివి రెండు భూమిపై ఎవ్వరు బ్రతకరని అర్థం చేసుకుని జూయిష్ పురాణాల ప్రకారం దేవుడు సృష్టించిన పాములో ఒకదాన్ని దేవుడు నాశనం చేస్తాడు. ఆడపాముని నాశనం చేసిన తర్వాత మిగిలిన పాము ఇప్పటికీ జీవించే ఉంది. ఈ పాము పేరు లెవియాతన్. ఇది సముద్రం లోతుల్లో అత్యంత చీకటిగా ఉండే ప్రదేశాల్లో అయితే నివసిస్తుంది. సముద్రం అట్టడుగున భాగంలో ప్రపంచం ముగిసే సమయంలో ఈ లెవియాతన్ బయటకైతే వస్తుంది. అది బయటకు వచ్చినప్పుడు దాని నోటి నుండి అగ్ని జ్వాలలైతే వస్తాయి. ఈ పాము రక్తంతో కప్పబడి అయితే ఉంటుంది, ఎర్రగా. దాని పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది. ఇది సుమారుగా 400 కిలోమీటర్ల పొడవు అయితే ఉంటుంది. దీని కెమెరాలో క్యాప్చర్ అయితే చేయలేకపోయారంట. ఈ పాము తన తోక కదిలిస్తే భూకంపాలు వస్తాయి. అది సముద్రం నుండి బయటకు వచ్చే సమయంలో ప్రపంచం ఒక భయంకరమైన కాలంలో అయితే ఉంటుంది. ఎంత ఘోరంగా ఉంటుంది అంటే కన్న తల్లులే పిల్లల్ని అమ్ముకునే పరిస్థితులు అయితే ఉంటారు.
ఈ లెవియాతన్ పాము భూమిపై వచ్చినప్పుడు విధ్వంసం అయితే సంభవిస్తుంది. ఈ పాము భూమిని కదిలిస్తే ప్రపంచమే గందరగోళంగా అయితే మారిపోతుంది. దాని ఊపిరి భూమిపై పెద్ద అగ్నిపర్వతాలను పేల్చేస్తుంది. అనేక ప్రాంతాల్లో భారీ సునామీలు ఏర్పడతాయి. ఈ పాము ఆకాశంలోకి ఎగిరి భూమిని తిరిగి చూస్తే దాని తల సూర్యుని కూడా కప్పివేసేంత పెద్దగా అయితే ఉంటుంది. దాని ఆకారం, దాని ఉనికి చాలా భయంకరమైనవని చెప్తారు. ఈ లెవియాతన్ను ఎవరూ నాశనం చేయలేరు. కానీ జూయిష్ పురాణాల ప్రకారం మంచివారు దేవుణ్ణి ఆరాధిస్తారు. అలా ఆరాధించినప్పుడు దేవుడు వాళ్ళని స్వర్గానికైతే తీసుకెళ్తాడంట. చివరికి దేవుడు లెవియాతన్ను ఎదిరించి దాన్ని నాశనం అయితే చేసి విజయం సాధిస్తాడంట. ఆ తర్వాత భూమిపై మంచి వాళ్ళు మాత్రమే బతికుంటారు. పురాణాల ప్రకారం లెవియాతన్ చెడుకు ప్రతిబింబం, పగ తీర్చుకునే మనస్తత్వం, కోపం, ఆగ్రహం, అహంకారం, నేనే గొప్ప అనే ఉద్దేశంతో అయితే ఉంటుంది. లెవియాతన్ నాశనమైన తర్వాత చెడు లక్షణాలన్నీ ముగిసిపోయి మంచి వాళ్ళు మాత్రమే మిగిలి ఉంటారు. అప్పుడు ప్రపంచం మొత్తం న్యాయంగా నిజాయితీగా ఉండే వాళ్ళతో నిండిపోతుంది. చివరికి దేవుడు మంచివారు కలిసి భోజనం అయితే చేస్తారంట. ఇది అంతిమ స్వర్గం అని చెప్తారు. దేవుడితో కలిసి ఉండడానికి ఇది ఒక మార్గం అని జూయిష్ పురాణంలో చెప్పబడింది. బైబిల్లో లెవియాతన్ని సైతాన్ అని కూడా పిలుస్తారు. ఇది ఆదాం మరియు ఈవ్ను ఆపిల్ తినేలా ప్రేరేపించిన పాముగా అయితే పిలుస్తారు. నరకంలో ఉన్న దేవదూత దేవుణ్ణి వ్యతిరేకించిన చెడ్డ దేవదూతల్లో ఒకటి. లెవియాతన్ మరియు లూసిఫర్ వంటి దేవదూతలు దేవుణ్ణి ఎదిరించిన వాళ్ళు అదే లెవియాతన్ పాముగా గుర్తించబడింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన టాపిక్ ఇంకొకటి ఉంది, డీప్ సీ ఓవర్ ఫిష్. ఇది మనమైతే వీడియోలో అయితే వైరల్ అయింది, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అయితే ఉంది, మనమైతే చూసినాం. దాని గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాం. దానికి దీనికి లింక్ అయితే ఉంది. డీప్ సీ ఓవర్ ఫిష్ అత్యంత లోతైన సముద్రాల భాగంలో అయితే ఉంటుంది. చాలా అరుదైన పాము. ఇది నిలువుగా ఉంటే వర్టికల్గా ఈత కొడుతుంది. ఇది నీలం రంగులో ఉంటుంది. దాని శరీరంపై వెండి రంగు పొలుసులుగా అయితే ఉంటాయి. అది చేప కానీ చాలామంది పాములు అయితే భావిస్తారు. చాలా సంవత్సరాల క్రితం సముద్రంలో ప్రయాణించే నావికులు సీ బ్రీడెడ్ అంటే సముద్రాల్లో ప్రయాణం చేసేవారని ఈ ఓవర్ ఫిష్ని చూసి పాముగా అయితే భావించారు. జపాన్లో ఈ ఓవర్ ఫిష్ ఒడ్డుకు చేరినప్పుడు పెద్ద సునామీ లేదా దేవుడి కోపానికి సంకేతంగా భావించారు. ఈ చేప సముద్రం నుండి బయటకు వస్తే ఒక పెద్ద విధ్వంసానికి సంకేతంగా చెప్తారు. వేల సంవత్సరాల క్రితం నోటి మాట ద్వారా చెప్పబడిన పురాణాలు ఇవి. ఓవర్ ఫిష్ మరియు లెవియాతన్ పాము మధ్య ఈ కనెక్షన్ అయితే ఉందని నమ్ముతారు. లెవియాతన్ వంటి పురాణ జీవులు బహుశా ఈ ఓవర్ ఫిష్ వంటి అరుదైన సముద్రపు జీవులను చూసి సృష్టించబడి ఉంటాయని నమ్ముతారు.
ఈ ఓవర్ ఫిష్ మరియు భూమి యొక్క భౌగోళిక నిర్మాణాల మధ్య సంబంధం. మెక్సికో యొక్క బెల్ ప్రాంతంలో ఈ ఓవర్ ఫిష్ని అయితే మనం చూసాం, వీడియోలో అయితే చాలా వైరల్ అయ్యాయి. ఈ ఓవర్ ఫిష్ని లివియోతన్తో కలుపుతున్నారు. ఎందుకంటే గూగుల్ మ్యాప్లో శాటిలైట్ వ్యూ చూసి జూమ్ చేసి చూస్తే ఒక భయంకరమైన ఆకారం అయితే మనం గమనించవచ్చు. అది పాము ఆకారంలో ఉంది కాబట్టి లెవియాతన్ ఇదేనేమో అని అందరికీ డౌట్ అయితే వచ్చింది. కానీ ఇది భౌగోళిక నిర్మాణం. ఇది సుమారు 1000 కిలోమీటర్ల నుండి 8000 కిలోమీటర్ల పొడవు అయితే ఉంటుంది. ఈ భారీ నిర్మాణం వాస్తవానికి కోకస్ ప్లేట్ అనే టెక్టానిక్ ప్లేట్. ఇది దక్షిణ అమెరికా నుంచి అంటార్కిటికా మధ్య అయితే ఉంటుంది. మరి గూగుల్ మ్యాప్ల్లో చూసే పాము ఆకారంలో ఉంది కాబట్టి లెవియాతన్ ఇదేనేమో, ఇది బయటికి వస్తే ప్రపంచం అంతమైపోతుందేమో అని చాలామంది అనుకుంటున్నారు. మనం దాన్ని చూసి లెవియాతన్ అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్లేట్లో చాలా అగ్నిపర్వతాలు అయితే ఉన్నాయి. నిరంతరం అగ్నిపర్వతాలు పేలుతూనే ఉంటాయి. లెవియాతన్ నోటి నుండి వచ్చే అగ్నితో అయితే పోల్చబడింది కాబట్టి పురాతన కాలంలో జరిగే భూకంపాలు, అగ్నిపర్వత పేలుళ్ళు లెవియాతన్ వంటి భయంకరమైన జీవిని సృష్టించడానికి కారణమైంది. ఈ ప్లేట్ కదలిక కారణంగా చివరికి ఒక భారీ సునామీ వచ్చింది. అనేక సంవత్సరాల క్రితం వాళ్ళు ఊహించింది ఇదే. ప్రపంచంలో అనేక పురాణాలు మరియు అనేక కథలు లెవియాతన్ అనే పాముల గురించి అయితే చెప్తున్నాయి. లెవియాతన్ కదిలితే భూకంపాలు, సునామీలు వస్తాయని పురాణాలు అయితే వివరించాయి. వేల సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని తాకిన భారీ విపత్తులు ఇదే పాముకు సంబంధించి అయితే ఉంటుందని నమ్ముతారు. దీని ఉనికిని ప్రాచీన జ్యోతిష్యులు, జ్ఞానులు అయితే ఊహించారు. లెవియాతన్ అంటే కేవలం జీవి కాదు, తిండి మీద ఆధారపడే మనిషిని ప్రవర్తనను సూచిస్తుంది. క్రోధం అహంకారానికి రూపం. అదే కదా కలియుగం వినాశనానికి కారణం. ప్రాచీన కాలంలో ప్రతి నాగరికత ఒక భీకరమైన సముద్రపు పాము గురించి అయితే చెబుతుంది. సముద్రంలో నివసిస్తూ బయటకు వస్తే మొత్తం నాశనం అవుతుందని చెప్తున్నారు. లెవియాతన్ గురించి భయంకరమైన విషయాలైతే మనం వింటున్నాం. లెవియాతన్ అసలు ఉందా లేదా, కట్టుకథన? చాలామంది సముద్రంలో ఇంకా వాటికన్నా భయంకరమైన శక్తులైతే ఉన్నాయని అయితే నమ్ముతున్నారు. మరి 2012లో ప్రపంచం నాశనం అవుతుందని చాలామంది నమ్మారు. చాలామంది ఇబ్బంది అయితే పడ్డారు, చనిపోతామని చెప్పి. ఇప్పుడు లెవియాతన్ అయితే అంటున్నారు. అసలు దేవుడు లేవియాతన్ని ఎందుకు సృష్టించాడో తెలుసుకుందాం. మనుషులలో బ్యాడ్ ఇంటెన్షన్ అయితే తొలగించడానికి సృష్టించాడు. కొద్ది రోజులు దేవుడి మాట విన్నదంట. ఆ తర్వాత దేవుడి మాట కూడా వినకుండా మనుషుల మీద దాడి చేసేదంట. మంచి చెడు లేకుండా మనుషులపై దాడి చేసేది.
దేవుడు కూడా కంట్రోల్ అయితే చేయలేకపోయాడంట. భూమి మీద ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ దాన్ని చంపడానికి ప్రయత్నించినా దాన్ని చంపలేరు. ఎందుకంటే దానికి అన్ని శక్తులైతే ఉన్నాయి. మనుషులు దేవుని అయితే వేడుకోవడం అయితే స్టార్ట్ చేశారంట. దేవుడు ఏం చేయలేక వీళ్ళకి నమ్మకం అయితే పోయిందంట. దేవుళ్ళు అందరూ కలిసి ఒక ప్లాన్ చేసి ఒక ఫేక్ షిప్ని అయితే సముద్రంలోకి అయితే పంపించారట. ఆ షిప్ను చూసి దాని మీద దాడి చేసింది లెవియాతన్. దానికి కరెంటు షాక్ రావడం వల్ల అది అలాగే నీటిలోకి అడుగు భాగానికైతే చేరుకుపోయిందట. మరి దేవుళ్ళు తయారు చేసిన చైన్ను దాని మెడకైతే కట్టి సముద్ర అంతర్భాగంలో దాన్ని బంధించారని చెప్తున్నారు. లెవియాతన్ని బంధించిన తర్వాత అప్పటి నుంచి అంతా బాగుందని అంటారు. మరి ఇప్పుడు మనుషులు గాడికైతే రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడంతో ఒక రెబల్ స్కాట్ కోపం వచ్చి ఆ లెవియాతన్ చైన్ అయితే రిలీజ్ అయితే చేశాడు. మరి లెవియాతన్ నిద్ర లేచింది, అది బయటకు వస్తే ప్రపంచం మొత్తం నాశనం అవుతుందని ఇప్పుడైతే చాలామంది అయితే భయపడుతున్నారు. కొంతమంది ఏమో చనిపోయినా బాగుండు అనే ఉద్దేశంతో అయితే ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ 2012లో ప్రపంచం అయితే నాశనం అవుతుందని చెప్పారు. కానీ అప్పటి నుంచి ఇప్పుడు 2025 అందరూ బాగానే అయితే ఉన్నారు. మరి ఇప్పుడేమో లెవియాతన్ అని అంటున్నారు. మరి దీనికైతే కాలమే సమాధానం అయితే చెప్పాలి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎప్పటికీ ఎవరు అయితే జీవించలేం, ఎప్పుడో ఒకసారి అయితే మరణించాల్సిందే. మరి అప్పటి మరణిస్తామని చెప్పేసి ఇప్పుడే బాధపడకుండా ఉండే బదులు ఉన్నన్ని రోజులు హ్యాపీగా అయితే ఉండండి. Thank you for watching this video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.